హాయ్ అండి, welcome to ప్రకృతి. ఈరోజు వీడియో స్పెషల్ చెప్పాలంటేనే నోట్లో నీళ్ళు ఊరేస్తున్నాయండి. ఏమిటో తెలుసా? మామిడికాయ మటన్ చాలా టేస్టీగా ఉందండి. మామిడికాయ సీజన్ వచ్చేసింది కదా, మరి మామిడికాయలతో ఏమేమి వెరైటీలు చేసుకోవాలో అన్నీ చేసుకోవాలి కదా. మటన్లో మామిడికాయ వేసి వండానండి, చాలా టేస్టీగా ఉంది. చక్కగా పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా ఎంత బాగుందోనండి. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా కూర కోసం మటన్ తీసుకోవాలి. నేను పావు కేజీ మటన్ తీసుకున్నానండి. మేము ఇద్దరమే ఉంటాము, అందుకే పావు కేజీ మటన్ తీసుకున్నాను. ఈ పావు కేజీ మటన్ నీట్గా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఇప్పుడు కొంచెం కల్లుప్పు తీసుకున్నానండి నేను. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కొంచెం కొంచెం వేసుకోవాలండి నేను. ఒకేసారి కూరకు సరిపడా వేసుకోవద్దు, మళ్ళీ తర్వాత వేసుకుంటామండి కూర ఉడుకుతున్నప్పుడు. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా నూరుకున్నదైతే స్మెల్ బాగుంటుందండి. ఇప్పుడే నూరాను నేను. ఇది కూడా కొంచెం వేసుకొని మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని కుక్కర్ తీసుకొని ఈ కలిపి పెట్టుకున్న మాంసం కుక్కర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక అర గ్లాసు వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని వేసామా లేదా అన్నట్టుగా ఒక్క హాఫ్ స్పూను oil వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మూత పెట్టుకోవాలి. విజిల్ అప్పుడే పెట్టొద్దండి. మూత పెట్టుకొని ఉడుకు పట్టిన తర్వాత కూర ప్రెజర్ బయటకు వస్తుంది అన్నప్పుడు మనం విజిల్ పెట్టుకోవాలి. అలాగైతే కూర మంచిగా ఉడుకుతుందండి. మనం స్టవ్ మీద పెట్టగానే హైలో పెట్టేసి విజిల్ పెట్టేస్తే ఎమ్మటే విజిల్ వస్తుంది కానీ కూర సరిగా ఉడకదు. అందుకే కూర ఉడుకు పట్టిన తర్వాత విజిల్ పెట్టుకుంటే మటన్ చక్కగా ఉడుకుతుంది. చూడండి, ప్రెజర్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు విజిల్ పెట్టుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఒక 6 విజిల్స్ వచ్చిన వరకు ఉంచుకొని ఆపేసుకోవాలి. నేను చిన్నదే తీసుకున్నానండి మామిడికాయ, ఎందుకంటే పావు కేజీ మటనే కాబట్టి చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాను. పెద్దది వేసుకుంటే పుల్లగా ఉంటుంది అనేసి అని. ఇప్పుడు విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకొని మామిడికాయ కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. మరీ చిన్నవైతే తినేటప్పుడు తెలియదు, మెత్తగా ఉడికిపోతాయి. నేను టెంక కూడా వేసుకున్నాను, దానికి ఉప్పు కారం పడుతుంది, తినడానికి బాగుంటుంది అనేసి అని. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక పావు స్పూను మెంతులు వేసుకొని వేయించుకోవాలండి. వేయించుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చి మెంతి పొడి కన్నా ఇలా వేయించి చేసుకున్న పొడి మంచి ఫ్లేవర్ ఉంటుందండి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఒకవేళ పచ్చి మెంతి పొడి అయితే కూరలో ఎప్పుడు వేయాలో అది కూడా చెప్తాను నేను.
ఇప్పుడు వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇదే కళాయిలో oil వేసుకోవాలి. కూరకు సరిపడా oil వేసుకుని అది వేడెక్కిన తర్వాత పచ్చి మెంతి పొడి కనుక ఉన్నట్లయితే మన దగ్గర అది ఇప్పుడు ఆయిల్లో వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. అదే వేయించి చేసుకున్న పొడి అయితే కూర ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు oil వేడెక్కింది కదా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగితే కూర ఉడికినప్పుడు కరిగిపోయి గ్రేవీలాగా అవుతాయండి. అందుకే మంచి కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, మనం వేయించి పక్కన పెట్టుకున్న మెంతి పొడి ఉంది కదా, అది కూడా ఇప్పుడు వేయించుకుందాం. అది పచ్చిదైతే నూనెలో వేసుకుంటే వేగుతుందండి. మనం వేయించి పొడి చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు వేసుకుందాము. కొంచెం చాలండి, ఎక్కువ వేసుకోవద్దు. జస్ట్ ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసమే. ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. మనం పులుపు వేస్తున్నాం కాబట్టి ఈ మెంతి పొడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మటను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కూర మొత్తానికి సరిపడా కొంచెం ఉప్పు, కారం వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇది ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక అర గ్లాసు వరకు వాటర్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పులుపు వేస్తున్నాం, మామిడికాయ వేస్తున్నాం కదా మనం. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. పులుపుకు తగ్గ ఉప్పు కూడా ఉండాలి, చప్పచప్పగా ఉంటే బాగోదు. అందుకే కొంచెం కారం మామిడికాయ ముక్కలు వేసే ముందు ఒకసారి, ఫస్ట్ మటన్ ఉడికించేటప్పుడు ఒకసారి వేసుకున్నాము. అర గ్లాస్ నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక 7-8 నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. వాటర్ అంతా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఉంటుంది. అప్పుడప్పుడు చూసుకుంటూ కలుపుకుంటూ హై ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. ఈ కూరలో ఎలాంటి మసాలాలు వేయక్కర్లేదండి, అయినా సరే చాలా బాగుంటుంది. మీకు ఎలాంటి తేడా ఉండదు రుచిలోను. లేదు మాకు మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే మీరు ఒక పావు స్పూను ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఏ మసాలాలు వేయలేదండి. కూర చాలా టేస్టీగా ఉందండి. మసాలా వేయక్కర్లేదు. ఆ మామిడికాయ ఫ్లేవరు టేస్ట్ అన్నది మాంసాన్ని మంచిగా కవర్ చేస్తుంది. మసాలా వేసుకుంటే మళ్ళీ వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది. మనం మెంతిపొడి వేసాము పులుపులోను కదా, చాలా ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. నేనైతే మసాలా అంటూ ఏమీ వేయలేదండి. అల్లం వెల్లుల్లి పేస్టు మెంతిపొడే వేసాను.
కూర చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ మటన్ కూర వేసుకొని తింటే అబ్బా మరి చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది. నేను లంచ్ చేసిన తర్వాత తిన్న తర్వాతే వీడియో అప్లోడ్ చేశానండి. చాలా బాగుందండి, ఎంత బాగుందో. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you, bye అండి.